Side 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 side. ఆడ బండి పెడితే అయిపోతుంది కదా, ఇస్తారు. గోవర్ధన్ ఏ
గౌరవ మంత్రివర్యులు, సెక్రటరీ గారు, డైరెక్టర్ గారు, ఎంపీ గారు, నెమలివారం నరేంద్ర గారు పిలుస్తున్నామండి. ఓకే, ఇంకా నెక్స్ట్ మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తామండి. దయచేసి కూర్చోండి, వెనకాల వెళ్ళి కూర్చోండి. గారు, నంజున్ నంజుందప్ప గారు, బాలాజీ గారు.
నా నా వెనక్కి రానా, వెనక్కి రానా. నా కిస్తానా, నా కిస్తానా ఫ్లాష్ అన్నా.
సార్ కొద్దిగా సార్.
ఇవ్వడం జరిగింది. మనకు బీసీ ఏ బి డి సుమారుగా ఎనిమిది వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు బడ్జెట్లో మనకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్ర
ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు శ్రీమతి చేనేత మరియు జౌళి శాఖ మంత్రివర్యులు జీవించి సమాజానికి ఎంతో మేలు చేశారని చెప్పి సమానత్వం కోసం ఆయనకు ప్రవేశాన్ని నిరాకరించిన ఉత్సవాన్ని నిర్వహించాలనే నిర్ణయం మేరకు.
జై జై కనకదాస. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వంగా ప్రభుత్వం నిధులతోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కనకదాస జయంతి ఘనంగా చేస్తున్నాం. రాష్ట్ర ప్రోగ్రాం ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేశాం. ఎందుకంటే అందరికీ స్ఫూర్తిదాయక, అందరికీ దశ దిశ నిర్దేశించి సంఘటితంగా పోరాడితే మనం ఏమైనా సాధించగలమని చెప్పి కీర్తనల ద్వారా ఊరు ఊరు తిరిగి ప్రజలు చైతన్యవంతులు చేసి ప్రతి ఒక్కరూ దేవుని దర్శనం చేసుకోవాలి అన్నదే ముఖ్యంగా కనకదాస్ గారి ధ్యేయం. ఆ విధంగా ఈరోజు ఒక గొప్ప వ్యక్తి కనకదాస్ గారి జయంతి ఈరోజు అఫీషియల్గా చేసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తాం. మా కురుబ కులంలో కనకదాస్ గారు జన్మించడం మాకు నిజంగా వరంగా కూడా భావిస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా భక్త కనకదాసు యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో, ప్రభుత్వ లాంఛనాలతో ఈరోజు భక్త కనకదాసు యొక్క జయంతిని ఈరోజు అనంతపూర్ ఉమ్మడి జిల్లాలో జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈయన ఒక యుగ పురుషుడు, కురవ కులానికి ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తి, అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుడు, అదేవిధంగా ఒక సైనికుడిగా, అదేవిధంగా ఎన్నో కులానికి ఒక వన్నె తెచ్చినటువంటి గొప్ప మహానుభావుడు, మా కురుబ కులానికి ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తిగా మేమంతా కూడా ఆరాధ్య ఈ దైవాన్ని కొలుస్తున్నాము. ఆయన అడుగుజాడలో నడుస్తాం. అదేవిధంగా మా కులం కూడా అత్యంత వెనకబడినటువంటి కులమైనటువంటి కురబ.